Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మరొకసారి లబ్ధిని చేకూర్చబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. మహిళలు వారికి వారే ఆర్థికంగా లబ్ధి పొందడానికి, ఆర్థికంగా వారికి చేయూతను అందిస్తే వారు బాగుంటారు, వారి కుటుంబాలు బాగుంటాయి, తర్వాత రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాలను తీసుకొచ్చి మహిళలకు అమలు చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక రెండు పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాల అమలుకు మనకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ పథకాలను ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏ పథకాలు అమలు అవుతాయి, మరి మహిళలు ఏం చేస్తే మనకి యొక్క పథకాల ద్వారా మనం లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం ప్రభుత్వం ఎంత చేసినా కూడా తక్కువే. మరి మహిళలు కూడా ఇప్పటికే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ రాయితీ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ మనకి ఇట్లా అనేక రకాలుగా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మరొక రెండు పథకాలను కూడా అమలు చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేయాలి, మహిళలకు ఆర్థికంగా లబ్ధిని చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏ పథకాలు అమలు అవుతాయి, ఏ విధమైనటువంటి పథకాల ద్వారా కూడా మహిళలు లబ్ధి పొందొచ్చనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. ఇప్పటికే విడుదలైనటువంటి పథకాల ద్వారా లబ్ధి పొందనటువంటి మహిళలందరికీ కూడా ఇక్కడ ఇది మంచి అవకాశం అన్నమాట. ఆ పథకాలతో పాటుగా ఇప్పుడు కొత్తగా అమలయ్యేటువంటి రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరి ఏ పథకాలు అమలు అవుతాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరికి ఈ పథకాల ద్వారా లబ్ధి జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి తప్పకుండా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి మీరు వీడియోని లైక్ చేసేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేయండి, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. మరి ఈ విధంగా షేర్ చేస్తే మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా ఎక్కువ శాతం లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా దానిపైన నొక్కండి.
నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఇప్పటికే ప్రభుత్వం పెద్దపీట వేస్తూ అనేక పథకాలను మహిళల కోసం ప్రారంభించి మహిళలకు మేలు చేస్తూ ఉంది. ఇప్పటికే మనం చెప్పుకున్నట్లు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రయాణాన్ని కల్పించడం జరిగింది మొట్టమొదటిగా. తర్వాత ఐదు వందల రూపాయలకే రాయితీ సిలిండర్ అయితే ఇచ్చారు. అలాగే రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి దాంతోపాటుగా మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి అద్దె బస్సులు ఇవ్వడం జరిగింది. వారికి పెట్రోల్ బంకులు అప్పగించడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా వారికి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు చేయూతనందిస్తూ మహిళా సంక్షేమానికి పాటుపడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే మహిళలకు మరింత మేలు చేసే విధంగా, మహిళలకు మరింత మేలు చేసి వారి సంక్షేమానికి పెద్దపీట వేసి మహిళలకు మరికొన్ని పథకాలను అమలు చేయాలని చెప్పే ఉద్దేశంతో తాజాగా రెండు పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రెండు పథకాలను కూడా దసరా కానుకగా మహిళలకు అమలు చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా గతంలో బతుకమ్మ పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు అప్పట్లో మహిళలందరికీ కూడా రెండు నాణ్యమైన చీరలను అయితే పంపిణీ చేయడం జరిగింది బతుకమ్మ పండుగ కానుకగా. మరి ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ప్రభుత్వం కూడా వారికి బతుకమ్మ పండుగ కానుకగా, దసరా కానుకగా వీరికి యొక్క చీరలు అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ మధ్యకాలంలో మనకు ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల కోడ్ కనుక వస్తే మహిళలకు ఈసారి కూడా ఈ చీరల పథకం లేనట్లే అని చెప్పేసి మనం గతంలో అనుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ చీరల పథకాన్ని మళ్ళీ కూడా తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ చీరలను అయితే పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క చీరల పథకాన్ని ప్రారంభించి మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా దీనిపైన ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. మరి ఈ యొక్క చీరల పంపిణీ పథకాన్ని కూడా డ్వాక్రా మహిళలకే అప్పగిస్తారు. వారి ద్వారానే పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇందులో అర్హులను గుర్తించి వారికి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు నాణ్యమైనటువంటి, గతంలో మాదిరి కాకుండా నాసిరకం చీరలు కాకుండా ఇప్పుడు నాణ్యమైన చీరలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు అయితే చెబుతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉంది. విధి విధానాలు రూపొందించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా రెండు చీరల పంపిణీ కార్యక్రమం అయితే మొదలవుతుందన్నమాట వచ్చే వారం నుంచి. మరి ఇది మొట్టమొదటిగా అమలు చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక అప్డేట్ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ అన్నమాట ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి అప్డేట్ అన్నమాట ఇది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మహిళలు ఆర్థికంగా మనకు ఎదగడానికి, అంటే ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి, దాంతోపాటుగా కుటుంబ అవసరాలకు కూడా ఈ యొక్క పథకం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పే ఉద్దేశంతో గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందించి దాని ప్రకారం ఇక్కడ మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ పథకం ద్వారా మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల ద్వారా ప్రభుత్వం వివరాలు సేకరించమని, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, ఈ పథకాన్ని ఏ విధంగా అప్లై చేస్తే అంటే అమలు చేస్తే మహిళలందరికీ కూడా మేలు జరుగుతుందని చెప్పి నిర్ణయం తీసుకోబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు అర్హతలు అనర్హతలు కూడా నిర్దేశించడం జరిగింది ఈ పథకానికి సంబంధించి. గతంలో కూడా నేను మీకు తెలియజేశాను అర్హతలు ఏంటి అనర్హతలు ఏంటి అని చెప్పేసి. మరి అర్హతలు అనర్హతలను కూడా మీకు అందరికీ కూడా తెలియజేశాను కాబట్టి దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ యొక్క పథకానికి మీరు లబ్ధి అంటే అప్లై చేసుకుని లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ రెండు పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతుంది. ముఖ్యంగా ఈ పథకాలు రెండింటినీ కూడా అమలు చేసి వారికి పెద్దపీట వేయాలి, మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ఈ మనకు ఏదైతే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ రెండు రెండు చీరల పంపిణీతో పాటుగా ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి వారికి మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి త్వరలోనే ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేరుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వివరాలన్నీ కూడా తెలియజేయండి మిగిలినటువంటి వారందరికీ కూడా. అలాగే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ యొక్క పథకం ద్వారా మీకు మరింత మేలు చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు అవకాశం కల్పిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే ముఖ్యంగా మహిళలు బ్యాంకు ఖాతా కలిగి ఉండడం, రేషన్ కార్డు కలిగి ఉండడం, రేషన్ కార్డుతో పాటుగా ఈకేవైసీ చేసుకోవడం కూడా తప్పనిసరి. అలాగే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళలు కూడా ఈ యొక్క దసరా కానుకగా ఈ రెండు పథకాలను మీరు పొందొచ్చు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి సమాచారాన్ని మీ Mph news channel మీకు త్వరగా అందిస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా, అలాగే రాష్ట్రంలో రాబోయే రోజుల్లో అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించిన వివరాలను అయితే మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.